బన్నీ పోస్టర్ మీద లోగో వేస్తేనే లోగో లోగో అని ఏడి సచ్చారు. కట్ చేస్తే ఇండియాకి బిగ్గెస్ట్ బ్రాండ్ అయి కూర్చున్నాడు. ఏ రేంజ్కి వెళ్ళిపోయాడంటే ఎక్కడ చూసినా Allu Arjun ఏ. మీరు తినే అన్నం రైస్ బ్యాగ్ మీద Allu Arjun ఏ ఉంటాడు. దాహం వేసి ఏదైనా షాప్కి వెళ్తే ఆ హోర్డింగ్ మీద Allu Arjun ఉంటాడు. పోనీ తాగే డ్రింక్ మీద Allu Arjun ఏ కనిపిస్తాడు. మీకు ఇలా కాదరా బాబు అని చెప్పి సిగరెట్ కాలుద్దామని వెలిగించే అగ్గిపెట్టి మీద Allu Arjun ఏ కనిపిస్తాడు. నువ్వేమైనా అలిసిపోయి వర్క్ వలన ఏదో చేసుకొని ఇంటికి వెళ్ళి ఫ్యాన్ ఆన్ చేసుకుందామంటే ఆ ఫ్యాన్ తయారు చేసే బ్రాండింగ్ మీద Allu Arjun ఏ. మీ పిల్లలకి బిస్కెట్ పెడదామని చెప్పేసి ఏదైనా బిస్కెట్ కొందామంటే కవర్ మీద బన్నీనే ఉంటాడు. ఇంట్లో నడుద్దామంటే ఆ తయారు చేసే టైల్స్ బ్రాండింగ్ మీద Allu Arjun ఏ ఉంటాడు. ఇంక ఇలా కాదరా అని చెప్పి మీ గర్ల్ ఫ్రెండ్తో బయటకు వెళ్దామంటే ఆ బైక్ బ్రాండింగ్ మీద Allu Arjun ఏ, ఆ బైక్ ఉండే వీల్స్ వాటి బ్రాండింగ్ కూడా Allu Arjun ఏ చేయాలి. అయితే మీ వైఫ్కి కానీ ఎవరికైనా జ్యువెలరీ కొందామంటే అక్కడ Allu Arjun ఏ కనిపిస్తాడు. ఎట్లా ఉంటదంటే ఇంక ఈడు ఎక్కడ ఈడే ఉన్నాడురా అని చెప్పి చిరాకు దింగి ఒక మందు ఒక పెగ్గేద్దాం అనుకుంటే వానికి నంచుకోవడానికి కావాల్సిన చిప్స్ ప్యాకెట్ మీద కూడా Allu Arjun ఏ కనిపిస్తాడు. అది ఆయన రేంజ్. Brands కే బ్రాండ్ అంబాసిడర్ నా కొడకల్లారా Allu Arjun, గుర్తుపెట్టుకోండి. He is the biggest brand of India right now. ఆయన చూసే ఇది నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో ఎవ్వడూ చూడలేడు.
ఇది సార్ నా బ్రాండ్.